Praise the Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ క్రీస్తు పుట్టినందుకు ఆనవాలు కూడా చెప్పబడింది. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో ఉండడం మనం చూస్తున్నాం. హృదయం అనే పలకల పైన చిన్నప్పటి నుంచి మనకు రాయబడిన ఎన్నో ఎన్నో సంగతులు ఉన్నాయి క్రీస్తు పుట్టుక గురించి. రక్షణ సువార్త పరిపూర్ణమయ్యింది. రక్షణ సువార్త తర్వాత యేసు ప్రభు మరణించి ఆరోహణమయ్యాడు. మరి ఆయన తిరిగి రాబోతున్నాడు. రక్షణ సువార్తలో భాగంగా మరి యేసు జన్మాన్ని జరుపుకుంటున్నాం. ఈనాడే రక్షణ మీ కొరకు అని చెప్పబడినది మనకి ఇప్పుడు వినపడుతుంది. దావీదు పట్టణమందు రక్షకుడు మనకు పుట్టిన సందర్భం మనకు వినపడుతుంది. ఎంతో సంతోషంగా మనం ఈ సందర్భాన్ని అందరికీ చాటి చెప్తున్నాం కదా. మరి ముఖ్యంగా మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఈయన రక్షణ కార్యం కంప్లీట్ చేసి తిరిగి తండ్రి యొక్క నివాసం ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేసి మనందరినీ తీసుకువెళ్ళడానికి వస్తున్నాడు. మరి ఈ వార్త ఎంతమందికి చెప్తున్నాం? మరి ఈనాడే రక్షణ అనుగ్రహించిన దేవుడు మరి ఈనాడే ఆయన తిరిగి రాబోతుంటే మనం వినగలిగే పరిస్థితిలో ఉన్నామా? ఆయన రాకడలో ఎత్తబడే వారంగా మనం ఉన్నామా? ఈ వార్త ప్రతి ఒక్కరికి చాటి చెప్తాం. ప్రతి ఒక్కరిని ఇటువంటి ఆనందంలో కూడా పాలిభాగస్తులు చేయటానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు వందనాలయ్యా. నీ రక్షణ కార్యము నీ కుమారుని పంపించి నెరవేర్చావు ప్రభా. మరి అదేవిధంగా నువ్వు తిరిగి రాబోతుండగా తండ్రి సదాకాలం నీతో ఉండటానికి మేమందరం నీ స్వరం వినబడి మేము ఎత్తపడే వారంగా మమ్మల్ని ఉంచండి. అలానే నీ వార్తను, నువ్వు రాబోచున్నావన్న వార్తను ప్రతి ఒక్కరికి మేము చాటి చెప్పి నీ రాకడ కోసం మేము ప్రతి ఒక్కరిని సిద్ధం చేసే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.